Hello friends, welcome to SR spicy and relish. ఈ వీడియోలో బూడిద గుమ్మడికాయతో వడియాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఇక్కడ బూడిద గుమ్మడికాయని నీట్గా రాళ్ళుప్పుతో తీసుకొని మంచిగా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్నాక బయట తొక్కతో సహా మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకే దీంట్లో ఉన్న విత్తనాలు తొక్కతో సహా మనం ఈ వడియాలకి యూజ్ చేస్తాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక మనం ఫస్ట్ చిటికెడు పసుపు యాడ్ చేసుకుంటాము. ఈ పసుపు యాడ్ చేసుకున్నాక మనము ఒక రుచికి తగినట్లు రాళ్ళు ఉప్పు వేసుకుంటామండి. మనకి రాళ్ళుప్పు లేదా నార్మల్ ఉప్పు ఏదైనా వేసుకోవచ్చు. రాళ్ళు ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం బాగా నీళ్ళు ఊరుతాయి అన్నమాట. ఇక్కడ నేనైతే రాళ్ళు ఉప్పు యూజ్ చేస్తున్నాను. ఈ వడియాలు మనం పట్టే ముందు ఫస్ట్ అయితే మనం ఎండ ఉందా లేదా చూసుకోవాలండి. బాగా ఎండ ఉంటేనే ఈ వడియాలు అనేవి పెట్టుకోవాలి, లేదంటే కనుక త్వరగా పాడైపోతాయి. సో ఏంటంటే ఈ వడియాలు పట్టుకున్నప్పుడు బాగా ఎండిపోతే కనుక కొంచెం ఒక సంవత్సరం వరకు అయినా సరే ఉంచుకోవచ్చు. ఇక్కడ మనం కల్లుప్పు వేసుకున్నాము. ఇప్పుడు మొత్తం మనం నీట్గా కలుపుకుందాము. 1.5 కేజీ బూడిద గుమ్మడికాయ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం హాఫ్ కేజీ మినపప్పు తీసుకున్నాము. మినపప్పు లేదా మినపగుళ్ళు మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేయొచ్చు. ఇక్కడ మినపప్పు తీసుకున్నాం మనం. దీంట్లోకి వాటర్ తీసుకొని ఒక నైట్ అంతా మనం సోక్ చేసి పెడదాం. రేపు మార్నింగ్ వడియాలు పట్టుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజు ఈవినింగే ఇలాగా ముక్కలు కట్ చేసుకొని మనం ఇలాగా ఒక క్లాత్లో కనుక గట్టిగా ముడి వేసుకొని ఆ ఎక్సెస్ వాటర్ని అంతా పిండేసుకొని ఒక బరువు పెట్టుకుంటే కనుక దాంట్లో ఉన్న వాటర్ అంతా బూడిద గుమ్మడికాయ నుంచి వచ్చిన వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. మార్నింగ్ నీట్గా మినపప్పును శుభ్రం చేసుకొని గారెపిండికి లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకే పచ్చిమిరపకాయలు, మనకి ఘాటుకు తగినంత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. దీంతోపాటు అల్లం, అలాగే రుచికి తగినంత మనం రాళ్ళు యాడ్ చేసుకున్నాము. ఇక గారెపిండిలాగా గ్రైండ్ చేసుకున్నాక మనము ఇలాగా బుడిద గుమ్మడికాయ ముక్కలు యాడ్ చేసుకొని ఇప్పుడు మనం మార్నింగ్ సన్లైట్ వచ్చాక ఒక క్లాత్ తడుపుకొని ఇలాగా మంచిగా పరుచుకొని ఇట్లా బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటాము. ఈ వడియాలకి ఏంటంటే మనం షేప్ అలాగేం పెట్టుకోకూడదండి, ఎందుకంటే అవి ఎలా పడితే అలా వస్తాయి. సో మనం ఏ షేప్ వస్తే ఆ షేప్లో పెట్టేసుకుంటామే. బాగా ఎండిన తర్వాత ఇంకా ఫ్రై చేసుకొని తినడమే. ఎంతో ఈజీగా బూడిద గుమ్మడికాయ వడియాలు ఇలా చేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బూడిద గుమ్మడికాయ వడియాలు చాలా హెల్తీ కూడా, అలాగే టేస్టీ. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thanks for watching.